హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to V K Reddy channels. ఇప్పుడు స్టోరీలోకి వెళ్తే, అతని భయం, ఆమె గందరగోళం. వర్షం తగ్గినా సాహితి గుండె మాత్రం ఇంకా ఆగలేదు. విహాన్ చేతులు, అతని కళ్ళల్లో కనిపించిన ఆ విచిత్రమైన ప్రొటెన్సీ ఆమె గుండెను గందరగోళంతో నింపాయి. వాళ్ళు షెడ్లో నిలబడి ఉన్నారు. నీటి బిందువులు ఇంకా వారి జుట్టు నుంచి జారుతున్నాయి. విహాన్ చేతిలో ఫోను ఉంది. కానీ అతను కాల్ చేయలేదు, ఎవరికీ మెసేజ్ పెట్టలేదు. కేవలం అతని చూపు ఆ బిఎండబ్ల్యూ కారు వెళ్ళిన దిశను పదే పదే చూస్తూ అతని కళ్ళల్లో ఏదో భయపు నీడ. సాహితి ఆ టెన్షన్ గమనించింది. విహాన్, ఏం జరిగింది? ఎవరో నిన్ను ఫాలో అవుతున్నారని అన్నావు కదా, ఎవరు వాళ్ళు అని అడిగింది సాహితి. అతను ఒక్కసారిగా ఆమె వైపు తిరిగాడు. ఆ చూపు సీరియస్, గమనికతో నిండింది. సాహితి, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఏమీ జరగనివ్వను. ఆ మాట, ఆ స్వరం, ఆ లుక్, ఆమె శ్వాస ఒక్కసారిగా ఆగిపోయింది. అతను ఎందుకు ఇంత ప్రొటెన్సిటీ మాట్లాడుతున్నాడో ఆమెకు అర్థం కాలేదు. సాహితి తన చేతుల్లోని ఫైల్ను ఇంకా గట్టిగా బిగించి పట్టుకొని కొంచెం వెనక్కి అడుగు వేసింది. ఆమె శ్వాస ఒక్కసారిగా ఆగినట్టయింది. నా గురించి ఎందుకు ఇంత పట్టించుకుంటున్నావు? ఇదంతా ఎందుకు విహాన్ అని ఆమె అడిగింది. విహాన్ ఆమె దగ్గరకు ఒక్క అడుగు వేశాడు. ఆమె ఒక్క అడుగు వెనక్కి వేసింది. అతను మరో అడుగు వేశాడు. ఆమె మరో అడుగు వెనక్కి వేసింది. చివరికి ఆమె గోడ దగ్గరికి వెళ్ళింది. గోడ తనకి తగిలి సాహితి నిలబడింది. విహాన్ ఆమె ఎదుట నిలబడి, వర్షం శబ్దం తగ్గినా వారి శ్వాస శబ్దం మాత్రం స్పష్టంగా వినిపిస్తుంది. ఇద్దరికీ ఒకరి ఒకరి శ్వాస స్పష్టంగా వినిపిస్తుంది. విహాన్ ఆమెకు చాలా దగ్గరగా నిలబడి సాహితి కళ్ళల్లోకి నేరుగా చూశాడు. ఎందుకంటే అతని స్వరం మారింది, మృదువయ్యింది, ఉష్ణంగా మారింది. నీ మీద ఉన్న ఈ ఫీలింగ్ నేను కూడా అర్థం చేసుకోలేకపోతున్నాను సాహితి అని విహాన్ చెప్పాడు. అప్పుడు సాహితీ గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకుంటుంది.
వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దూరంగా ఇద్దరు అబ్బాయిలు ఆ బస్టాండ్ దగ్గర నడుస్తూ సాహితీ వైపు రెండు మూడు సార్లు చూశారు. అది గమనించిన విహాన్ నెమ్మదిగా అటువైపు తిరిగి ఏమాత్రం మాట్లాడకుండానే అతని చూపు కఠినమయ్యింది. వాళ్ళ వైపు మళ్లించి చూశాడు. సాహితీకి అది కనిపించకపోయినా ఆ అబ్బాయిలిద్దరికీ బాగా కనిపించింది. వాళ్ళు వెంటనే విహాన్ చూసిన చూపుకి అక్కడి నుంచి దృష్టి మళ్లించి వెళ్ళిపోయారు. సాహితి ఆ మార్పు గమనించింది. ఇలా సాహితి ఆ మార్పు గమనించి, ఇలా కోపం ఎందుకు విహాన్ అని అడిగింది. విహాన్ ఆమె వైపు తిరిగి తన ముఖాన్ని సాఫ్ట్నెస్ చేస్తూ అన్నాడు, ఎవరైనా నిన్ను ఇలా చూడటం నాకు నచ్చదు సాహితి అని చాలా మృదువుగా చెప్పాడు. సాహితి షాకుడు. ఆమె చెక్స్ ఎర్రబడ్డాయి. నువ్వు నాపై ఇలా అని అంటా ఉంది సాహితి. అవును అని అతను ఏ ఏ ఫీ అని హెసిటేషన్ లేకుండా అన్నాడు. నేను కూడా అర్థం చేసుకోలేకపోతున్నాను ఇది ఈ ఫీలింగ్ ఏంటి అని అని అన్నాడు. సాహితి మాట్లాడలేకపోయింది. ఒక వర్డ్ కూడా ఆమె నోటి వెంట నుంచి రాలేదు. ఇద్దరు కాసేపు మౌనంగా ఉన్నారు. విహాన్ ఆమె ముందుకు ఒక చిన్న అడుగు వేయగా సాహితి తల తిప్పుకుంది. కానీ విహాన్ మెల్లగా, చాలా నెమ్మదిగా ఆమె చెంప దగ్గరికి తన చేతి వేళ్ళు పోనిచ్చి తన బుగ్గని తడుముతూ తాకలేదు, కేవలం దగ్గరికి తీసుకువచ్చాడు. ఆమె శ్వాస ఆగిపోయింది. నువ్వు భయపడద్దు సాహితి, నిన్ను హర్ట్ చేసే దారి నా దగ్గర ఏదీ లేదు. ఆమె కళ్ళు మెల్లగా అతనికి పైకి తె తెచ్చాయి. ఆ చూస్తున్న తీరు soft, vulnerable, completely drawn to him. అచ్చం ఆ సమయంలో దూరంగా మళ్ళీ అదే బ్లాక్ బిఎండబ్ల్యూ కారు కనిపించింది. ఈసారి మరింత నెమ్మదిగా, మరింత దగ్గరగా వాళ్ళని స్కాన్ చేస్తూ వెళ్ళింది. విహాన్ ముఖం గ గడ్డ కట్టినట్టయింది. విహాన్, ఇప్పుడేం జరిగింది? అతను ఆమె చేతిని బిగుసుకొని పట్టుకున్నాడు. ఇది మొదటిసారి. ఇది స్పాంటేనియస్, ఇన్వాలంటరీ, ప్యూర్ ప్రొటెక్షనెస్. ఇప్పుడు నువ్వు నాకు దగ్గరే ఉండాలి సాహితి అని విహాన్ చెప్పాడు. ఆ స్వరం, ఆ గ్రిప్, ఆ క్షణం వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ మరింత లోతుగా తీసుకెళ్ళింది. అలా వాళ్ళిద్దరూ చాలాసేపు మౌనంగా ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు చూసుకుంటూ ఉన్నారు. Please like and subscriptions all of you. Me support నాకు చాలా కావాలండి. కొత్తగా ఛానల్ పెట్టాను, కొత్తగా నవల్స్ రాస్తున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Next ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. V K Novels. Thank you so much.